Hi friends, hello, welcome back to my channel. నేను మీ sandhyaraj. మా టీచర్ ప్రాజెక్ట్ వర్క్ ఇచ్చింది. యానిమల్స్ యానిమల్స్ డ్రాయింగ్ గీసి రాయాలంట. దాని గురించి రాసిందని చూడండి. ఇది మంకీ, ఇది ఎలిఫెంట్, ఇది టైగర్, లయన్. స్పెల్లింగ్ గీసాను.
మా పాపనే వేసింది చూడండి డ్రాయింగ్ మాత్రం. నేను అస్సలు ఏం ఏం టచ్ చేయలేదు, తనే డ్రాయింగ్ వేసింది. ఎలా ఉందో కామెంట్ చేయండి.
నేను వన్ మినిట్లో గీస్తాను ఫ్రెండ్స్.
వన్ మినిట్లో గీసేసింది. సమ్మర్లో ఇచ్చినారు మేడం వాళ్ళు, సమ్మర్లో ప్రాజెక్ట్ వర్క్ చేసుకొని రావాలన్నారు. దీనికి కూడా మార్క్స్ ఉంటాయంట. అయితే మేము చేయలేదు, ఇప్పుడు చేస్తుంది తను. మంకీ గీసింది డ్రాయింగ్ తనే, ఎలిఫెంట్, లయన్ తనే ఓన్గా గీసింది చూడండి డ్రాయింగ్ అయితే. ఇప్పుడు అవి ఏం తింటవి, ఎలా వాటి బిహేవియర్ ఏంటి అనేసి కూడా ఇప్పుడు రాస్తుంది తను. తనే ఓన్గా రాస్తుందంట. సెల్ ఫోన్లో చూసి రాయమంటే రాయనంటుంది, తనే ఓన్గా రాస్తా అంటుంది. ఎలా రాస్తుందో ఏం రాస్తుందో చూడండి. పెద్ద పెన్సిల్ తీసుకున్నాను అందుకే.
ఓ సరే, తీసుకున్నా.
నీటి రాయనన్న,
సరే
కలర్స్ అయితే అలా పోతుంది.
సరే
స్పెల్లింగ్ మిస్టేక్ లేకుండా రాయి,
సరే.
ఇంకొంచెం పెద్ద రాయి, స్పెల్లింగ్ మిస్టేక్ లేకుండా రాయి అందుకే.
మిస్టేక్ అయింది.
ఓకే ఓకే రాయి, దాన్ని సెట్ చేయం కాదు.
బిఏఎన్ఏ ఎన్ఏ
పెద్ద రాయి.
అంతేనా?
స్పేస్ ఎక్కువ
ఎంత ఖరాబ్ అవుతుంది.
పెన్సిల్తో రాయినా మళ్ళీ తర్వాతకి ఖరాబ్ అవుతుంది అంతా. పెన్సిల్తో రాసి మళ్ళీ పెన్సిల్తో స్కెచ్ పెన్తో రాజులే దాని మీద నీట్గా తీసుకో. కలర్స్ వేసి మొత్తం డ్రాయింగ్ అంతా అయిపోయిన తర్వాత మీకు చూపిస్తుంది. ఎలా ఉందో కామెంట్ చేయండి. ఫ్రూటీ ప్రాజెక్ట్ వరకు తనే ఓన్గా నేనే రాయాలి, నేనే డ్రాయింగ్ వేస్తా, నేనే చేస్తా అనేసి తనే రాస్తుంది, తనే డ్రాయింగ్ వేసింది. డ్రాయింగ్ కూడా తనే వేసింది. ఎలా వేస్తుందో అని ఫుల్ టెన్షన్ ఉండే. లైట్ గీసిస్తానన్నా నేను అంటే కూడా నాకు వద్దు నేనే గీస్తా అనేసి సెకండ్లో గీసిందండి డ్రాయింగ్ అయితే. నిజంగా చాలా స్పీడ్గా వేసేసింది డ్రాయింగ్. చాలా అంటే చాలా మంచిగా వేసింది. వాళ్ళ డాడీ లాగా డ్రాయింగ్ మాత్రం, డ్రాయింగ్లో వాళ్ళ డాడీ లాగా. నేనైతే చాలా టైం తీసుకుంటా, వాళ్ళ డాడీ నీట్గా పర్ఫెక్ట్గా గీస్తాడు డ్రాయింగ్. వాళ్ళ డాడీ లాగా వచ్చింది తనకి జీన్స్. ఓకే, తను డ్రాయింగ్స్ కలర్స్ వేసిన తర్వాత తను మొత్తం మ్యాటర్ రాసిన తర్వాత మీకు వీడియో చూపిస్తా మళ్ళీ. ఇప్పుడు స్టాప్ చేస్తున్నా.
Hi friends, hello, welcome back to my channel. నేను మీ సంధ్యరాజ్. అయిపోయింది project work. Lion about, elephant about, monkey about. ఇవన్నీ కలర్ కలర్ వేసినాం మేము. స్పెల్లింగ్ అని మంకీ.
మేం కాదు, నువ్వే రాసినావు మొత్తం, నువ్వే కదా నాన్న రాసింది మొత్తము. ఆ నేమ్స్ ఒక్కటి నేను రాసిన, వాటి నేమ్స్ మొత్తం రాసిందంతా నువ్వే కదా.
అవును,
అది అబౌట్ మొత్తం రాసింది నువ్వే కదా. అబౌట్ రాసినావు, డ్రాయింగ్ నువ్వే, కలర్స్ కూడా నువ్వే వేసినావు.
ఇది మొత్తం నేనే వేసినాను చూడండి ఫ్రెండ్స్. అబౌట్ మొత్తం డ్రాయింగ్ మొత్తం నేనే వేసినాను. అది లాయన్ కింద ఉన్న గ్రాస్, ఆడ ఎలిఫెంట్ ఉన్న కింద గ్రాస్ మా మా మమ్మీ వేసింది. అది కానీ మంకీ ట్రీ ఉన్నాయి చూడు, దాని మీద లీవ్స్ ఉన్నాయి చూడు, అది మా మమ్మీ వేసింది. మొత్తం అబౌట్ నేనే గీసి రాసినాను. Total eight eighteen eighteen points ఉంటాయి.
ఫిఫ్టీన్ పాయింట్స్ నాన్న.
ఎయిటీన్ దాని అది ఫైవ్, ఇది ఫైవ్, ఇది ఫైవ్, మళ్ళీ మంకీ ఇది ఫైవ్, అది ఫైవ్, ఫిఫ్టీన్ అవుతుంది కదా మమ్మీ అబౌట్కి. మళ్ళీ మంకీ
నేమ్సా?
అది ఉంటుంది కదా మమ్మీ, మంకీ, ఎలిఫెంట్, లాయన్ గీసినాం కదా మమ్మీ, దానికి ఎయిటీన్ పాయింట్స్. దానికి మంకీకి వన్ పాయింట్, ఎలిఫెంట్కి వన్ పాయింట్, దీనికి లాయన్కి వన్ పాయింట్. ఎయిటీన్ ఉంటాయి పాయింట్స్ దీనిలో.
డ్రాయింగ్ ఎలా ఎలా ఉందో కామెంట్ చేయండి. మా పాప డ్రాయింగ్ ఎలా ఉందో, ఎలా గీసిందో కామెంట్స్ చేయండి. అబౌట్ కూడా ఎలా రాసిందో కూడా కామెంట్ పెట్టండి. స్కెచెస్ లైట్ ఉన్నాయి, లైట్ ఉన్నందుకు కలర్స్ డార్క్ కనపడట్లేదు, లైట్ కనిపిస్తున్నాయి
నేనైతే బాగా వేసినాను ఫ్రెండ్స్. బాగుందా? కామెంట్ కామెంట్లో పెట్టండి. బాయ్.
చూడండి. టోటల్ డ్రాయింగ్ మొత్తం ఇలా ఉంది. అదిగా మంకీ, ఎలిఫెంట్, లాయన్, ఆ బర్డ్స్ రాసింది చూడండి. ఫ్రూటే వేసింది, ఫ్రూటే డ్రాయింగ్ చేసి ఫ్రూటే రాసింది చూడండి. భవిష్యనే రాసింది, మా పాపనే రాసింది. ప్రాజెక్ట్ వర్క్ ఇది, వాళ్ళకి సమ్మర్ హాలిడేస్లో ఇది ప్రాజెక్ట్ వర్క్ చేసుకురమ్మన్నారు. రేపు స్కూల్ ఉంది, ఈరోజు రాసింది మొత్తము. మొత్తం ఎంజాయ్ చేసి హాలిడేస్ మొత్తం ఈరోజు రాసింది. ఇంకా రేపు తీసుకెళ్తుంది స్కూల్కి. ఎలా ఉందో కామెంట్ చేయండి. డ్రాయింగ్ మాత్రం ప్రామిస్ చెప్తున్నా, డ్రాయింగ్ మాత్రం మా భవిష్యనే వేసిందండి. నేను అస్సలు ఇన్వాల్వ్ అవ్వలేదు. వాటి నేమ్స్ ఒక్కటి నేను రాసిన, భవిష్య నేమ్ ఒక్కటి వాళ్ళ డాడీ రాసిండు. ఈ అబౌట్స్ మొత్తం భవిష్యనే రాసింది చూడండి. కాకపోతే కలర్స్ లైట్ ఉన్నందుకు అవి కనిపించడం లేదు మీకు. ఎలా ఉందో తప్పకుండా కామెంట్ మాత్రం పెట్టండి ఫ్రెండ్స్. నాకైతే సూపర్ నచ్చింది, చాలా అంటే చాలా బాగా నచ్చింది తను వేసిన డ్రాయింగ్. నేను డ్రాయింగ్ వేయడానికన్నా నేను నీట్ వేయాలనేసి చాలా టైం తీసుకుంటా. భవిష్యం మాత్రం అస్సలు అంత టైం తీసుకోలేదు, నిమిషాలలో వేసింది డ్రాయింగ్ అయితే. నేను వాళ్ళ డాడీ షాక్ ఉన్నాం, ఇద్దరం షాకులు ఉండిపోయినాం, ఇంత స్పీడ్గా వేసేసింది అనేసి. సేమ్ వేసింది అలాగే. హాయ్ చెప్తుంది చూడండి. కామెంట్ పెట్టమను నీ నీ డ్రాయింగ్స్కి అడుగు.
నా బా నా డ్రాయింగ్ బాగుంటే కామెంట్ పెట్టండి, లైక్ చేసి షేర్ చేయండి.
Okay, thank you so much. Video last వరకు చూసిన ప్రతి ఒక్కరికి బాయ్ చెప్పు.
బాయ్.